భార్యను నరికి ముక్కలు చేశాడు. ఆ శరీర భాగాలను కుక్కర్లో వేసి ఉడకపెట్టాడు. ఆమె ఎముకలను రోట్లో వేసి పొడి చేశాడు. వినడానికి ఇంత దారుణంగా ఉన్న ఈ మర్డర్ను చేయడానికి ముందు ఈ ప్రొసీజర్ అంతా ట్రయల్ రన్ కూడా చేశాడు. అందుకోసం తన కుక్కను చంపేశాడు. హైదరాబాద్ మొత్తాన్ని ఉలిక్కిపడేలా చేసిన ఈ కిరాతక హత్య మనిషి సైకోయిజానికి, క్షణకాలపు ఆవేశానికి, అర్థం లేనితనానికి నిదర్శనం. అసలు ఎవరతను, ఎందుకింత దారుణంగా భార్యను చంపేశాడు? ఈ వీడియోలో చూద్దాం. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు పుట్టా గురుమూర్తి. వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు. సొంతూరు ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువు. ఆర్మీలో ఉద్యోగం చేసేవాడు. పదమూడేళ్ల క్రితం తన గ్రామానికి చెందిన మాధవిని పెళ్లి చేసుకున్నాడు. Happy life. ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు, పాప అండ్ బాబు. జనరల్గా ఆర్మీలో రూల్ ప్రకారం పద్నాలుగేళ్లు దేశ సేవ చేసి రిటైర్మెంట్ తీసుకున్నాడు. ఎక్స్ సర్వీస్ మెన్ కోటాలో డిఆర్డిఓలో సెక్యూరిటీ గార్డుగా జాబ్ తెచ్చుకుని రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం జిల్లేలగూడలో నివాసం ఉంటున్నాడు. అయితే తన భార్యపై ఎందుకో అనుమానం వచ్చింది గురుమూర్తికి. వేధించడం, అనుమానించడం మొదలుపెట్టాడు. తరచుగా ఇద్దరి మధ్య గొడవలు జరిగేవి. ఆ గొడవలు పెరిగి పెద్దవవడంతో తన భార్య పదహారవ తారీఖు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని తన అత్తమామలకు ఫోన్ చేసి చెప్పాడు. వాళ్ళు పద్దెనిమిది వరకు చూసి అమ్మాయి రాకపోవడంతో మీర్పేట పోలీస్ స్టేషన్కి వచ్చి తమ కుమార్తె కనిపించడం లేదని కంప్లైంట్ ఇచ్చారు. అప్పుడు అసలు దారుణం వెలుగులోకి వచ్చింది. అనుమానంతో తన భార్యను సాధించడం మొదలుపెట్టిన గురుమూర్తి ఆవేశంలో విచక్షణారహితంగా భార్యపై దాడి చేశాడు. దీంతో ఆమె ప్రాణాలు కోల్పోయింది. భార్య శవాన్ని ఎలా మాయం చేయాలో తెలియక బాత్రూంలోకి లాక్కెళ్లి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికాడు. పోలీసులకు దొరకకుండా ఎలా బాడీ పార్ట్స్ను పడేయాలో తెలియక తెగ ఆలోచించాడు. Cooker లో వేసి బాడీ పార్ట్స్ను ఉడకపెట్టేస్తే తేలిగ్గా మాయం చేయొచ్చని భావించి ముందు తన ఇంటి ముందున్న కుక్కను చంపేశాడు. ఆ కుక్క శరీరాన్ని Cooker లో ఉడకబెట్టి తీసుకువెళ్లి చెరువులో పడేసి వచ్చాడు. సేమ్ అలానే తన భార్యను కూడా ముక్కలు ముక్కలుగా చేసి Cooker లో వేసి ఉడకబెట్టాడు. ఎముకలను మాత్రం రోట్లో వేసి పొడి చేశాడు. ఆ తర్వాత వాటిని తీసుకువెళ్లి జిల్లేలగూడ చెరువులో పడేశాడు. అసలు ఏం తెలియనట్లు అన్నీ క్లీన్ చేసేసి తన అత్తమామలకు అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని ఫోన్ చేసి చెప్పాడు. ఆ తర్వాత పోలీసులు కంప్లైంట్ రావడంతో వాళ్ళు గురుమూర్తి ఇంటి పరిసరాల్లో సీసీ కెమెరాలను చెక్ చేశారు. చివరిసారి మాధవి ఇంటి ముందే కనిపించడం, ఆ తర్వాత ఆమె బయటకు వచ్చినట్లు ఆధారాలే లేకపోవడంతో ఇల్లు మొత్తం తనిఖీ చేశారు. గురుమూర్తిని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారణ చేస్తే అసలు విషయం అంతా తనే చెప్పి తన భార్యను చంపేసినట్లు ఒప్పుకున్నాడు. దీంతో పోలీసులు గురుమూర్తిని అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్. తనే తన భార్యను చంపేసినట్లు చెబుతూనే పోలీసులకు ఏం ఆధారాలు ఉన్నాయని తిరిగి ప్రశ్నిస్తున్నాడు గురుమూర్తి. నిజంగానే పోలీసులకు ఎలాంటి ఆధారాలు దొరకడం లేదు. ఉడకబెట్టినట్లు చెబుతున్న Cooker లో కానీ రుబ్బురోలు దగ్గర కానీ పోలీసులకు ఎలాంటి ఆధారాలు లభించలేదు.
కనీసం తన భార్య శరీర భాగాలను పడేసినట్లు చెబుతున్న జిల్లేలగూడ చెరువు మొత్తం జల్లెడ పట్టినా కూడా మాధవి శరీర భాగాలు దొరకలేదు. మరి మాధవి ఏమైనట్లు? గురుమూర్తి అబద్ధం చెప్తున్నాడా లేదా ఇంత కిరాతకంగా చంపేశాను అనేది నిజంగానే చెప్తున్నాడా? ప్రస్తుతానికైతే అంతుపట్టని మిస్టరీలా ఉంది ఈ కేసు. ఈ కేసులో ఇంకెవరి ప్రమేయం అయినా ఉందా అన్న కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పెళ్ళైన పదమూడేళ్ల తర్వాత ఇద్దరు పిల్లలున్న తర్వాత భర్త నిజంగానే అనుమానపడ్డాడా? ఇన్నేళ్లు ఆర్మీలో పనిచేసినా రాని అనుమానం ఇప్పుడే ఎందుకు వచ్చి చంపేశాడు అన్న కోణంలోనూ స్టిల్ పోలీసులు ఈ కేసును ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు.